మనందరి ఫేవరెట్ యాక్ట్రెస్ anushka గారి కెరీర్ మొత్తంలో Arundhati one of the best film అని చెప్పాలి. అయితే మన anushka గారు పెళ్లిపీటలు ఎక్కడానికి టైం ఉంది, కానీ ఈ మూవీలో చైల్డ్ ఆర్టిస్ట్ గా నటించిన యాక్ట్రెస్ పెళ్లిపీటలు ఎక్కబోతున్నట్టుగా తెలుస్తోంది. వివరాల్లోకి వెళ్తే అరుంధతి మూవీలో anushka గారి చైల్డ్హుడ్ రోల్లో మనందరినీ అలరించి మెప్పించి ఒక్క రోజులోనే స్టార్డమ్ తెచ్చుకున్న అమ్మాయి అసలు పేరు దివ్య. అరుంధతి మూవీ సక్సెస్ తర్వాత దివ్య గారు మరొక 2 మూవీస్లో మాత్రమే నటించారు. ఆ తర్వాత సినిమాస్లో కానీ అటు ఈవెంట్స్లో కానీ ఎప్పుడూ కనిపించలేదు. రీసెంట్గానే సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటున్న దివ్య గారు తన ఎంగేజ్మెంట్కి సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ని తన ఫ్యాన్స్తో షేర్ చేసుకున్నారు. అబ్బాయి పేరు అజీగా తెలుస్తుంది. వీరిద్దరిది ప్రేమ వివాహం. గత కొన్ని సంవత్సరాలుగా ప్రేమించుకుని ఇప్పుడు పెద్దల అంగీకారంతో త్వరలోనే పెళ్లి పీటలెక్కబోతున్నట్టు తెలుస్తుంది. స్నేహంగా మొదలై పెళ్లిగా మారబోతున్న ఈ ప్రేమ జంటకు మీరు కూడా హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేయాలంటే కింద కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.